కోలార్ గోల్డ్ ఫీల్డ్స్ కేజీఎఫ్ భారత చలనచిత్ర సీమకు బంగారు భవనమైతే దానికి నాలుగు మూల స్తంభాలున్నాయి. హీరో యష్, డైరెక్టర్ ప్రశాంత్ నీల్ అందరికీ తెలిసిన మొదటి స్తంభం లాంటివారు. సంగీత దర్శకుడు రవి రెండో స్తంభం, ఎడిటర్ ఉజ్వల్ మూడో స్తంభం, సినిమాటోగ్రఫర్ భువన్ నాలుగో స్తంభం. ఈ నాలుగు మూల స్తంభాలపైన దృఢంగా నిలిచిన స్వర్ణ సౌధం కేజీఎఫ్ డైరెక్టర్కి తన క్రియేటివిటీతో పాటు ప్రతిభావంతులైన టీంని ఎంచుకునే విజన్ ఉండాలి. అలాంటప్పుడే కేజీఎఫ్ లాంటి అద్భుత చిత్రాలు రూపుదిద్దుకుంటాయి. ఎలివేషన్స్ ని గొప్పగా హైలైట్ చేస్తే ఘన విజయాన్ని సాధించొచ్చని కేజీఎఫ్ ద్వారా నిరూపించాడు ప్రశాంత్ నీల్. ఈ సినిమాకి బ్యాక్గ్రౌండ్ స్కోర్ అద్భుతంగా అందించిన మ్యూజిక్ డైరెక్టర్ రవి సాధారణ వడ్రంగి పనిచేసేవాడు. సంగీతం పట్ల అభిరుచితో దేవుని పాటలు మ్యూజిక్ ఆల్బమ్ చేశాడు. సినిమాటోగ్రఫర్ భువన్ వాచీల రిపేర్ షాప్లో పనిచేసేవాడు. ఫోటోగ్రఫీ పట్ల ఆసక్తితో స్నేహితుని కెమెరాని తీసుకుని ప్రాక్టీస్ చేసేవాడు. ఇక ఎడిటర్ ఉజ్వల్ వయసు కేవలం పంతొమ్మిదేళ్లు. చిన్న చిన్న యువకులు. వీరిలోని అసాధారణ ప్రతిభని గుర్తించి అవకాశమిచ్చాడు ప్రశాంత్ నీల్. తమ టాలెంట్ ని చూపి కేజీఎఫ్ ని విజువల్ ఫీస్ట్ గా తీర్చిదిద్దారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న సినీ ప్రియుల అభినందనలు అందుకుంటున్నారు.